నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి మీ వాళ్ళకి. అయితే ఇక్కడండి అలా అంకుల్ గారు మనవడు సెల్ పోగొట్టేశారంటండి, పడేశారంట. సెల్ పడేస్తే సెల్ కోసం అలా మనవడు సెల్ పడేస్తే ఒక దానికి డైల్ చేయబోయి ఇంకొకటి వెళ్ళిపోతుందని చెప్తున్నాడు అంకుల్. ఆ తర్వాత ఏంటంటే నాకు మంచి మెసేజ్లు పెడుతున్నారండి నా వీడియోస్ చూసిన వాళ్ళు. నిజంగా వాళ్ళందరికీ నిజంగా నా నమస్కారాలు చెప్పకూడదు, నేనే పెద్దదాన్ని కదా, మీరు అందరూ చిన్నపిల్లలు, పెట్టేవాళ్ళు చిన్నోళ్ళే కాబట్టి నేను నమస్కారాలు చెప్పకూడదు. అందుకే thanks చెప్తున్నానండి. Thanks చెప్పినా ధన్యవాదాలు చెప్పినా ఒకటే, నమస్కారం అయితే కాదండి. అయితే ఈ విషయం ఏంటంటేనండి, పిల్లలు ఉన్నప్పుడు చాలా చాలా సరదాగా ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ బోరుగా ఉంటుంది.
ఇంకోండి కాసేపే బాగుంటుంది మా ఇల్లు, కొంచెం శుభ్రంగా. ఇగోండి నేల, ఇదిగోండి. ఇంకొక అరగంట తర్వాత మా ఇల్లు చూడలేమండి. ఇంకా
పిల్లలు ఉంటే అలా ఉంటుందండి, చాలా సందడి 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 సందడిగా ఉంటుంది అనుకోండి. నాకు కూడా అలాగే ఇష్టమండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు అలా సరదాగా ఉండడం ఇష్టం. అయితే కొంతమంది సైలెంట్గా ఉంటారు, చాలా నెమ్మదిగా మాట్లాడాలంటారు. ఏమో మరి ఆ కోణంలో నాకైతే నచ్చదు.
సార్లు వెళ్ళిపోతున్నాం ఒక్కొక్కటి, ఐదు సార్లు రింగ్ అయిపోతుంది.
స్విచ్ ఆఫ్ చేశానా?
స్విచ్ ఆఫ్ చేస్తాను.
నీ సిమ్ తీసే.
కాదు, ఎవరిమ్మన్నారు మరి ఫోను నీ మనవడికి?
ఇదిగో ఇచ్చింది.
నేను ఇచ్చానా? నేను ఇచ్చానా?
చెప్పు.
నిజం చెప్పినానా? ఆడు నీ మీద ఎక్కి ఆడు నీ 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 దా నీ జోబులో తీసుకున్నాడు. అది కూడా తీసి దాసేం తెలుసా?
నేను ఇక్కడ ఇక్కడ నీకు ఇచ్చి దాచిపెట్టాను, వెళ్ళాను.
ఇంకా నయమే. దా.
నిజం చెప్పరా, అందులో పెడితే ఆడు తీసుకున్నాడు.
ఆ, తీసుకున్నప్పుడే అసలు ఆడి దగ్గర నుంచి తీసుకోవాలి.
అబద్ధం చెప్పు, నువ్వు కొన్ని వద్దులే, అబద్ధం చెప్పు.
ఆ?
పిల్ల ఎక్కడ కొనేస్తుంది?
అసలు నువ్వు అలా అన్నందుకన్నా నేను కొనివ్వను ఈసారి చెప్పు.
నిన్ను ఎవరా అనుకోకుండా
నేను ఇచ్చానా ఆడి?
ఇంకా ఇక్కడ ఉంది ఒకటి.
వంట చేస్తున్నావా? అందరూ అయిపోయారు మీ అమ్మలు, నువ్వు ఉండిపోయావు వంట చేయడానికి, వెళ్ళిపోయావు గిన్నెల్లోకి.
దా. వెళ్ళు. ఇదంతా
పింకుది ఉంటది కదరా.
ఇలాగే ముంచేస్తాను, టీ ముంచి ఇందులో ముంచేస్తాను.
ఆ చేతిలో చపాతీ కావాలంటే
ఆడు లాగేసుకున్నాడు ఆడు. పోన్లే, లాక్కుంటే లాక్కున్నా. ఇది ఎందుకు? నువ్వు తిని మొగడువా? నువ్వు చపాతీ తిని మొగడువా? ఇడ్లీ తినలేకపోతావా?
పట్టుకమ్మా.
నాన్న ఇది ఇది ఎలా తెలివి ఎలా తెలివితేటలు ఎలా ఉపయోగిస్తాడో తెలుసమ్మా? ఈడు ఏమన్నా చేసాడు అనుకో, నా ఎంక చూస్తాడు, నేను చూస్తున్నానా లేదా అని. నేను చూసాను అనుకో ఊ అంటాడు, చూడలేదని నార్మల్గానే ఉంటాడు.
చిన్నపిల్లలు ఉన్న దగ్గర వాళ్ళ సిన్నులు వాళ్ళు చేసే అల్లర్లు అలా చెప్పుకుంటా నవ్వుకుంటాం కదండి. అలాగే నవ్వుకుంటున్నాం. నవ్య కూడా ఇంకా అలా ఆ ఆ పిల్లల కోసం ఊరికే చెప్తుంది. ఇంకా అలా పొద్దున పూట అయితే చాలా సరదా సరదాగా ఉంటుందండి. ఇంక మళ్ళీ వాళ్ళ డ్యూటీలకి వెళ్ళిపోయాక ఇంక సైలెంట్ అయిపోద్ది ఇల్లు అంతాని సాయంత్రం వరకుని.
ఏంటి
అది చెప్తుంది చూడు ఎలా
కరెంట్ పోయిందమ్మా.
పోయిందంటే చూస్తున్నాం పైకి.
అసలే జుట్టు ఎక్కువ అంటరా తమ్ముడికి, అసలే జుట్టు ఎక్కువ అంటే ఇంకా అత్తమాన పొద్దున్న అయితే మీ తాత ఏంటి నీ కొడుకు జుట్టు ఉంగరాలు తెగ తిరిగేస్తున్నాయి అంటుంటాడు ఆ కూతుర్ని ఉడికించడానికి.
ఉంగరాలు తిరిగితే నా కొడుకు జుట్టు ఇప్పుడు కాదు, ఎంటికలు తీసాను.
వాళ్ళ నాన్న చిన్నప్పుడు ఉన్న వాళ్ళు పెద్ద అయ్యాక ఉండరు. ఆడికే జుట్టు ఎక్కువ ఉంటుంది చూడు.
నీ బట్టతలు వచ్చేది, నీ జుట్టు వచ్చేది చూడు.
యావత్తమే నువ్వు.
అలా అలా బట్టతలే కదా ఈ వయసులో.
జుట్టు లాగేస్తున్నాడు, జుట్టు అని తలని అర్థమైపోయింది అడిగి.
వాళ్ళ మేనత్తలాగా అయితే మరి జుట్టే ఆవిడకి బోలు అంత జుట్టు
పడిపోతావు అంటే మరి అక్కడికి వెళ్ళు, అమ్మ తెలుసు.
ఆడికి అన్నీ తెలుసు.
ఒత్తు
ఆడు కొబ్బరి నూనె రాసుకుంటాడు, దగ్గితే దగ్గ కొట్టమంటాడు.
ఆడే కూడా వేసుకుంటాడు.
ఆ, ఎలారా నీకు అన్నీని?
జీన్స్
నిన్న గిన్నెలన్నీ బయట వేయమంటే వేసాడు తెలుసా? గ్లాసులు గిన్నెలు అన్నీ తీసుకెళ్ళి బయట వేయరంటే వేసాడు. బయట ఉన్న బొమ్మ లోన ఎట్టరంటే లోన తీసుకొచ్చాడు.
దగ్గమ్మా దగ్గ.
అలా చెప్పుకొని ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటారండి. గిన్నెలన్నీ బయట వేసాడంట నవ్య చెప్తుంది. చైల్డ్ లేబర్ కింద జైలు వేసేస్తారండి నవ్యని ఎవరన్నా చూస్తే, సరదాగా అంటున్నాను. ఇంకోండి ఇంకా వాళ్ళు డ్యూటీకి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా వెనకాల ఈ పిల్లలు ఉన్నారు కదా, స్వాతి వచ్చింది కదండి, ఒంట్లో బాగాలేదని జ్వరంగా ఉంది కదా, అయితే ఇంక రెండు రోజులు ఉండమ్మా అని చెప్పేసి అన్నాము. అలా ఆయన సాయంత్రం వచ్చేసిన తర్వాత పంపిస్తామని చెప్పామండి. అంటే ఇంకా తనకు జ్వరం వచ్చింది, ఇంక తనకు జ్వరం వస్తే పిల్లకి కూడా పిల్లోడికి కూడా జ్వరం వచ్చేస్తుంది కదా. ఆడేమో వాళ్ళ తాత వెనకాల వెళ్ళిపోతానని ఏడిచేస్తున్నాడు, అసలు ఊరుకోవట్లేదండి. ఆడికి బండి మీద బాగా అలవాటు అయిపోయింది, వాళ్ళ నాన్న బాగా అలవాటు చేశాడు. ఈ చిన్నోడిని కూడా వాళ్ళ నాన్న కూడా బండి మీద అలవాటు చేశాడండి. పిల్లలకి ఏది అలవాటు చేస్తే అది అలవాటు అయిపోతారు కదా. ఇంక వీళ్ళేమో మనకు బాయ్ చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతున్నారండి డ్యూటీలకి. పొద్దునే లేచి అంకుల్ గారు చేసి పని అయితే పొద్దున్న పాల ప్యాకెట్లకి వెళ్తారండి. పాల ప్యాకెట్లు తర్వాత ఆ రోజుకు సరిపడా కూరగాయలు అయితే తెచ్చేస్తారు. ఇంకా అదేమో దివ్య వండేస్తుంది. తర్వాత నవ్య ఏమో ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేసి తన బట్టలు ఉతికేస్తుందండి. ఝాన్సీ ఏమో గిన్నెలు తోమేసుకుంటుంది. స్వాతి ఉండదు కదా మన ఇంటికాడ, ఆడేమో వాళ్ళ తాత కోసం ఎడుతున్నాడు చూడండి. అంకుల్ గారు వాళ్ళని దిగబెట్టేసి వచ్చాక స్నానం చేస్తారండి. ఆ తర్వాత ఆయన డ్యూటీకి వెళ్ళడానికి. అయితే స్నానం చేసేటప్పుడు ఈ పెద్దోడు ఊరికే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయి నాకు కూడా చేయించమంటే చేయించున్నాడండి. రోజు ఇలా చేయించున్నాడు అనమాట మీరు అనుకోకండి, ఎందుకంటే ఈ ఒక్కరోజు చేయించాడు, అది కూడా నేను సరదాగా బాగుంది కదా. మా చిన్నప్పుడు జ్ఞాపకం వచ్చిందంటే మేము చిన్నపిల్లలు, వీళ్ళు చిన్నపిల్లలు, నలుగురు చిన్నపిల్లలు అప్పుడు నేను స్నానాలు చేయించేదాన్ని అండి ఒక్కొక్కరికి లైన్గాని. అంకుల్ గారేమో వాళ్ళకి తల తుడిచేసి శుభ్రంగా బట్టలు వేసేవారు. అలా ఇద్దరం కలిపి చేసుకునేవాళ్ళం. ఆ చిన్న క్లిప్ అది అలాగా కొంచెం గుర్తొచ్చింది నాకు, అది అందుకే వీడియో తీశాను, మీకు కూడా చూపిద్దామని. చిన్నప్పుడు మేము అలాగే, అంటే పిల్లలు చిన్నప్పుడు అలాగే చేసుకునేవాళ్ళమండి, లేకపోతే ఎక్కడ పెంచగలమండి నలుగురు పిల్లల్ని. ఇప్పుడు ఒక్క పిల్లల్ని కూడా వీళ్ళు చక్కబెట్టాలంటే అమ్మ బాబోయ్ అంటున్నారండి. ఎలా ఎలాగ చేసావమ్మా నువ్వు, ఎలా చూసావమ్మా అంటారండి. ప్రతిరోజు ఆ మాట మాట గుర్తు చేసుకుంటారు. అంటే మాకు ఆ అంకుల్ గారు కూడా బాగా సాయం చేసేవారండి, అందుకే చేయగలిగాను. మాకు ఎవరు సపోర్ట్ లేదు అప్పుడు, అంటే అమ్మ నాన్న వాళ్ళు ఎక్కడో వడ్లమన్నాళ్ళు ఉండేవారు. తర్వాత డెలివరీకి వచ్చిన అమ్మ ఒక రెండు మూడు నెలలు ఉండి వెళ్ళిపోయేది. తర్వాత ఏంటంటే ఇంకా అన్నీ మేమే చేసుకునేవాళ్ళం. కాకపోతే కొంచెం అంకుల్ గారు నాకు హెల్ప్ చేసేవారు, నీళ్ళు తేవడం అని, పిల్లలకి బట్టలు వేయడం అని, నేను టిఫిన్ తినిపిస్తానంటే వాళ్ళకి కొంచెం పౌడర్ అది రాయడం అని అలాగా పని చేసుకునేవాళ్ళమండి. అలా కాబట్టే వాళ్ళని అంతవరకు లాక్కొచ్చాము. ఇంకా ఆడికి స్నానం చేయించావు నువ్వు నాకెందుకు చేయించమని చిన్నోడు కూడా వెళ్ళిపోతున్నాడండి. వెళ్ళిపోయి ఆడు స్నానం చేయించు వాళ్ళ తాతని చేయమంటే ఇంక చేసాడు. వాళ్ళిద్దరికీ స్నానం చేయించి అలా వాళ్ళ అమ్మలకి అప్పచెప్పాడు. ఎప్పుడు చేయించరండి, ఇది మటుకు మీరు రోజు చేయించున్నారనమాట అనుకోకుండా దయచేసి. అంటే మా పిల్లలకి చేయించారు, మా మా మేము చేయించాం, ఎవరి పిల్లలకి వాళ్ళు స్నానం చేయించుకుంటారు. అయితే నేను కింద కూర్చోలేక, నేను చిన్నపిల్లలకి చాలా బాగా స్నానం చేయిస్తానండి, మాలిష్ చాలా బాగా చేస్తాను. ఆ వీడియోలు కూడా ఉన్నాయి కానీ యూట్యూబ్ అప్లోడ్ చేసుకోలేదండి. నేను స్టార్టింగ్ అదే పెట్టాను అసలు ఎలా మాలిష్ చేయాలి ఏంటనేది, కానీ యూట్యూబ్ తీసుకోలేదు ఎందుకో, ఇంకా ఆ వీడియో అలా పక్కన ఉండిపోయింది. ఇప్పుడు పెట్టినా తీసుకోవట్లేదు, మరి అది ఎలా చేయాలో తెలియలేదు నాకు. నేను మాలిష్ చాలా బాగా చేస్తాను పిల్లలకి. అయితే ఇంకా నేను నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చిన కాడి నుంచి నేను చేయించలేకపోతున్నానండి పిల్లలకి. మా మనవరాలకి నేనే మాలిష్ చేసి స్నానం అది చేయించానండి. కుర్చీల మీద కూర్చొని మాలిష్ మంచం మీద కూర్చొని చేయించేసేదాన్ని. కుర్చీలో రెండు కుర్చీలు వేసుకొని కూర్చొని స్నానం చేయించేదాన్ని. ఇంకా పినిహాస్కి వీడికి అయితే మటుకు ఇంకా నేను చేయించలేక మనిషిని పెట్టేశానండి. మా ఇంకా వాళ్ళు చేయించేవారు. మన పాత వీడియోల్లో ఉంటాయండి, ఏసమ్మ అని ఒక ఆవిడ వచ్చి చేయించేది కదా ఝాన్సీ వాళ్ళ అబ్బాయికి. అంకుల్ గారు అలా స్నానం చేయించానంటే మా పిల్లలు చిన్నప్పుడు నేను ఏం చేసాయి అన్నీ గుర్తు చేసుకుంటున్నానండి. ఇంకెక్కడ చూడండి ఎలా మాట్లాడుకుంటున్నారో.
ఆడి కోసం కొన్నాం.
ఏంటన్నా చూపొద్దా?
చెప్పు చెప్పు వీడియో
మరి చిన్నదువే అందులో దూరత తల మళ్ళీ ఇబ్బంది పడతాడు.
అమ్మకే. నిజమే మరి. నాన్న అనడానికి నువ్వు దూడడానికి చాలా బాగా తెలియదు.
చూడు ఎంత బాగున్నాడో నా బిడ్డ.
ఇదిగో ఇదిగో చెప్పు వీడియోకి మా నాన్న ఇలా ఎక్విప్మెంట్
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న ఎలా ఎక్కేస్తున్నాడో మా అబ్బాయిని. మా అబ్బాయికి తలదూతున్నాను.
జాగ్రత్త జాగ్రత్త అమ్మా, నూనె ఇరిగిపోతుంది.
పక్క పాపడి తీసి మా అబ్బాయికి తలదూతే బుద్ధిమంతుడి బ్రాండ్ అంబాసిడర్లో ఉంటాడండి మా అబ్బాయి.
బాబోయ్
చూడండి ఒకసారి మీరే చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉంటాడో.
అబ్బోయ్, బ్రాండ్ అంబాసిడరే.
కరెంట్ పోయిందండి మళ్ళీ.
అయ్యి.
అయ్యో,
ఎండ అయిపోతుందమ్మా.
పాలు ఇస్తాను.
అడిగి పక్క పాపడి తీసి మళ్ళీ ఎంత పెద్ద దువ్వినట్టు దువ్విందో చూడు.
నువ్వే చూపించాలి అసలు ప్రేక్షకులకి. ఏది చూసేలేదమ్మా? అదే మరి ఓ ముక్కు కారిపోతున్నారు.
వంట అయిపోయిందా రవ్వ? వెళ్ళిపోయాడు
వెళ్ళిపోయాడమ్మా. మరి పొద్దున్నే వచ్చాడు.
పులికిగాడేనా? పొద్దున్న సాయంత్రం ఒకసారి విజిట్ చేయకుండా ఉండడు మన ఇల్లు
వచ్చేసి మా అమ్మ ఫోన్ అడుగు నేను వచ్చాడు అంటే అలా వెళ్ళిపోతాడమ్మా.
బుల్కిగాడు.
ఆ మాత్రం ఆశ్చర్యపోవాల.
దిగవు పళ్ళు దిగవు.
అదే చెప్తున్నాడు ఇందాక అంకుల్ గారు, ఏమ్మా దిగుతూ దిగట్లేదు కదా, ఇంకో పెద్ద దూరం ఉంది సరుకులో తెచ్చిపెట్టు అంటున్నాడు.
చూడు గుండు తీసినాక మా అబ్బాయికి ఎంత బాగా తలొస్తాడో.
అవ్వ వచ్చింది కదండి, ఇంకా అవతో చెప్పుకొని నవ్వుకుంటున్నారు అందరూని. ఇగోండి శేఖర్ వచ్చాడు నాలుగు గంటలకి. బుధవారం నాడు ప్రేయర్ ఉందా అంటే మీరు తప్పనిసరిగా రావాలి అని చెప్తున్నాడండి. అంటే ఇక్కడ కాదు, మన ఊర్లో కాదండి, పిఠాపురంలో వస్తాంలే నాన్న అని చెప్పానండి. ఇంకంటే ఇంకా పిల్లలతోటేమో అన్నయ్య అన్నయ్య అని వీళ్ళు సరదాగా ఉంటారు. తర్వాత తను కూడా పిల్లలతోటి చాలా సొంత చెల్లెళ్ళలాగే ఉంటాడండి, చూసుకుంటాడు. ఇంకా అందరం మేము కలిసి ఉండేవాళ్ళం ఫస్ట్లో ఇక్కడ ఉన్నప్పుడైతే. ఇప్పుడు అక్కడికి దూరంగా వెళ్ళిపోయారు కదా, ఇంకా అప్పుడప్పుడు వస్తున్నాడండి. ఇంకా వచ్చి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాక ఇంకా శేఖర్ కూడా వెళ్ళిపోయాక ఇంకా సాయంత్రం అయిపోయిందండి. అలాగా బుధవారం చూడాలండి, వెళ్ళాలి, ట్రై చేయాలి గట్టిగా. దూరం అయితే కొంచెం కష్టంగా వెళ్తున్నాను కదా ఈ మధ్య, అయినా వెళ్ళాలా, ట్రై చేస్తానులేండి. ఇంకా వాళ్ళ చెల్లెలతో మాట్లాడేసి ఇంకా తను కూడా బయలుదేరిపోయాడండి. అయితే సాయంత్రము మా మాకు వర్షం కూడా వచ్చింది. తర్వాత ఏంటంటే ఇక్కడ పొగ వేస్తారు కదండి, మీకు వేస్తారా? మాకైతే వేస్తారండి అప్పుడప్పుడు, మున్సిపాలిటీ వాళ్ళు పంపిస్తారు. ఆ పొగ వేస్తుంటే చూపిస్తున్నాను. దోమలకి చాలా దోమలండి, మొత్తం నీళ్ళన్నీ మన పక్కనే వచ్చి ఆగిపోతాయి, చాలా దోమలు ఉంటాయి. ఆ పొగ వేసి వాళ్ళు వచ్చారనమాట. ఇంకా పొగ కొంచెం ఇంటి దగ్గర కూడా దగ్గరుండి పిలిపించుకొని మరీ వేయించుకున్నాం. ఇంకా నవ్య వచ్చేసిందండి డ్యూటీ నుంచి. ఏడింటికేమో దివ్య వచ్చేస్తుందండి, తొమ్మిది తొమ్మిదిన్నరకేమో నవ్య వస్తుంది. వర్షం వస్తుందండి, ఇప్పుడే స్టార్ట్ అయింది, పావు తక్కువ పది అలా అవుతుంది. వర్షం స్టార్ట్ అయింది, మెరుపులు కూడా మెరుస్తున్నాయి కొద్ది కొద్దిగా.
చాలా బాగుంది, చల్లగా గాలి వేస్తుంది, చీకటిగా.
ఇదండి ఇంకా పొద్దున్నుంచి సోమవారం పొద్దున్నుంచి సాయంత్రం వరకు తీసిన వీడియో అండి. అయితే సాయంత్రం కొంచెం జల్లులా కురిసేసి ఆగిపోయింది వర్షం, పెద్దగా వర్షం ఏమీ రాలేదు. ఇంతేనండి వీడియో. నా వీడియో నచ్చితే మీరు తప్పనిసరిగా నాకు మెసేజ్ చేయండి. ఉంటానండి, బాయ్.